మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొచ్చబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
స్నేహితులు అని కూడా చెప్పాలి. ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు మిత్రలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా, రకరకాల నా డ్రైవర్ని కూడా అడుగుతా ఉన్నా, మీరు మీ ఎన్నికల్లో ఓటు కాదు, ఇది మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తాం.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం.
మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలి.
ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని.
నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు పీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు పీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
నాకు స్నేహితుడు అని కూడా చెప్పాలి. మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు రాంపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్.
కావాలి జగన్ మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలు ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. పింఛన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంకలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోసా నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
అదేవిధంగా గ్రామస్తులు కూడా నమస్కారం నమస్కరిస్తున్నాను.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
కార్యకర్తలకి, పెద్దలకు, పేదవారికి అందరూ కూడా నమస్కారం.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
వీటితో పాటు ఈ గ్రామాల గురించి
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
దివంగత కార్యక్రమాన్ని గారు, మన గారు గారు ఈ గ్రామానికి భగవంతుడికి కొన్ని కోట్ల రూపాయలు వివరిస్తాను, రెండు నిమిషాలు.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
ఆ తర్వాత
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇక్కడ ఈ గ్రామానికి మొత్తం జరుగుతుంది. ఆ రోజు ఈ ఊరికి కరెంట్ లేదు, ఈ ఊరికి బండ్లు బాట బండి బాట లేదు. కనీసం ఎవరికన్నా బాగలేకుంటే కూడా ఈ ఊరు నుంచి ఒక కారు, ఒక జీబో ఏదన్నా పోవాలంటే ఆ రోజుల్లో ఒక ఎలిమెంటరీ స్కూల్ భవనం అంటే ఒక థర్డ్ అక్కడ దాన్ని ఒక స్కూల్ బిల్డింగ్ సెలక్షన్ చేయించి మన జనార్దన్ రెడ్డి గారిని ఆ రోజుల్లో ఎనభై రెండులో ఈ గ్రామానికి పిలిపించి ఆ స్కూల్ బిల్డింగ్ ఆయన దగ్గర ఓపెన్ చేయించాం. కాబట్టి ఆ రోజు ఆయన వచ్చేటప్పుడు రెండు వందల మంది పిల్లకాయలు ఇక్కడ చదువుకుంటున్నారు హై స్కూల్లో, పద్నాలుగు మంది టీచర్లు, ఎలిమెంటరీ టీచర్స్ స్కూల్లో ఆరు మంది, ఇరవై మంది సిబ్బంది ఈ గ్రామానికి పనిచేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు నాలుగు వందల ఇండ్లు శాంక్షన్ ఇప్పించారు మన పెద్ద ఆయన, నాలుగు వందల ఇండ్లు. కాబట్టి అవి కూడా ఇప్పుడు కొన్ని లీకులు కారుతా ఉన్నాయి, అవి కూడా దయించి మన పెద్ద ఆయన రేపు గెలవబోతాడు, రావడం కూడా ఆ ఇల్లు పోయిన డ్యామేజీని కూడా అన్ని కూడా శాంక్షన్ చేసి ఇప్పిస్తామని ఈ సభాముఖంగా అందరికి తెలియజేస్తున్నారు. ఈరోజు నీళ్ళు ఇచ్చింది ఘనత ఆ రోజు ఒంగోలులో టెండేసి దానికి పోటీ మా ఊరు పని ఎవరు రాముతుంటే కూడా దానికి పోటీ వచ్చారు. ఆ పోటీలో పాల్గొని నేను తెచ్చి టంగా ట్యాంక్ కట్టించాను. ఈ రోజు ఆ నీళ్ళే ఆసారం కింద ఈ గ్రామానికి ఉపయోగపడుతున్నాయి అన్నాడు. లేదు సార్, అది గ్రామం పల్లి పల్లెల్లో మాకు కష్టంగా ఉంది, మాకు మినీ బైపాస్ కావాలంటే అడిగాను. రెండు కోట్ల ముప్పై లక్షలు శాంక్షన్, స్కూల్ భవనానికి కోటి రూపాయలు భవనాలు భారీ నిర్మాణం కూడా ఆమె మనం మంజూరు చేసింది. కాబట్టి ఈ ఘనత కూడా నేదురుమల్లి వాళ్ళదని చెప్పని భావిస్తుంటారు. సుమారు చెప్పాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇక్కడ ఈ గ్రామానికి సుమారు బెటాలియన్ అయితే ఆర్టీసీ అయితే పది గవర్నమెంట్ ఉద్యోగాలు పది పది ఉద్యోగాలు ఈ ఊరికి ఇప్పించారు మన రాజలక్ష్మ గారు. పది పది కోట్ల యాభై లక్షల రూపాయలు అందరూ కూడా లబ్ధి జగనన్న లబ్ధి డబ్బులు బటన్ నొక్కి అందరికీ కూడా వేసి ఉన్నారు ప్రతి ఒక్క స్కీమ్ ద్వారా, అది కూడా లబ్ధి పొంది ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దయచేసి ఓటు అదేవిధంగా మునిమూర్తి గారికి, ఎంపీ గారికి వేయాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ నమస్కారం చేసుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై హింద్.
అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి అన్న గారు మాట్లాడుతూ ఈ డివడ్డిపల్లికి ఒక హెల్త్ సెంటరు, అదేవిధంగా సచివాలయము, కొన్ని సిమెంట్ రోడ్లు కూడా ఈ గ్రామానికి వేయించారు. ఈ ఒంటిపల్లికి నాలుగు సంవత్సరాలుగా పార్టీలో ఎంజాయ్ చేసి ఈరోజు బయట పార్టీ వైపు ఇక్కడి నుంచి
ఇగో జనరేటర్ ఆన్లో ఉందా?
జగనన్న ద్వారా
లోడ్ తక్కువ, లోడ్ తక్కువ.
బస్సులు పంపించి చెన్నై నుంచి తరలించి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్న వ్యక్తి కూడా వెంకటగిరి నియోజకవర్గానికి మోసం చేసి తప్పించుకున్నారు. అదేవిధంగా మీ గ్రామం నుంచి కూడా కొంతమంది ఆ విధంగా ఈరోజు ఇక్కడి నుంచి ఈ ప్రభుత్వం వదిలి, మన పార్టీ వదిలి పక్క పార్టీ వైపు మొగ్గు చూపడం అనేది కరెక్ట్ కాదు. కష్టం ఉన్నా సుఖం ఉన్నా కన్నతల్లి లాంటి పార్టీని నమ్ముకొని కొన్ని రోజులు ఉండి పార్టీకి మోసం చేసి పక్క పార్టీకి పోవడం అనేది, అలాంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు ఎక్కడున్నా కూడా ఇబ్బందికరమైన వాతావరణమే. జగనన్న ప్రభుత్వంలో అమ్మఒడి కాడి నుంచి మీరు ఊర్లో ఉన్నా లేకపోయినా మీ
నమస్తే అమ్మా. కరెంట్ వచ్చేసిందా మళ్ళా? నువ్వే చెప్తున్నావు కదా కరెంట్ పోయిందని. కరెంట్ ఉన్నా లేకపోయినా ఏది పని చేస్తుంది? ఏది? కూడు కాదమ్మా. చూపి మళ్ళా ఒకసారి చూపి. అది ఎప్పుడు చేస్తూ ఉండేది ఫ్యానే, సరేనా? జగన్మోహన్ రెడ్డి పని చేస్తూ ఉన్నాడా లేదా? ఐదు సంవత్సరాలు మీకోసం చేశాడా? మంచి పనులు చేశాడు కదా. ఏమ్మా చేశాడా లేదా? అది చూడు. మా ఈరోజు ఉపవాసం, ఉపవాసం ఈరోజు. అది పెద్ద బొట్టు పెట్టుండవు. రాంప్రసాద్ గారు చెప్పారు, ఒక పార్టీని నమ్ముకొని పార్టీ ద్వారా లబ్ధి పొందిన తర్వాత వ్యక్తిగత విషయం మారచ్చు.
దేనివల్ల మారారు, దేనివల్ల మారుతున్నాం అనేది ప్రజలకు వివరించాలి. సీటు ఖాళీ అయింది కదా అని అది వెచ్చగా ఏదో యాంకీ చేసి పెట్టినట్టు ఉండదు. దాన్ని ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటారు అక్కడ, దానికి తగిన వారు. ఇప్పుడే చంచయ్య గారు చెప్తా ఉండరు, ఊర్లోకి రాకముందర ఈ మీటింగ్ని ఫెయిల్ చేయాలి అని మేము తెలుగుదేశం, మేము జనసేన అని వచ్చేసి గొడవ పెట్టుకున్నారు. ఇది కూడా సహజమే. కానీ ప్రజల్లో గుండెల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఎవరూ తొలగించలేరు, గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తూ ప్రతి ఒక్క ఈ ఊరికి వస్తే నేదురుమల్లికి ఈ ఊరికి ఒక విడదీయరాని బంధం ఉంది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజలక్ష్మ వారసుడిగా మీకు సేవ చేయడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేదురుమల్లి గురించి మీకు ఆల్రెడీ తెలుసు. ఏం చేశాము, ఏమి చేయగలం ఇక్కడున్న ప్రతి కుటుంబానికి తెలుసు. ఊర్లో విభేదాలు వచ్చినాయి, పార్టీలు మారాయి, కానీ ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డిని కానీ ఈ ఊర్లో నేదురుమల్లి కుటుంబాన్ని కానీ తొలగించలేరు. రేపు ఎన్నికల్లో చూపిస్తారు. తెలుగుదేశం మీకు రెండు విషయాలు తెలియజేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించారు. అప్పుడు ఇన్ఛార్జ్ అనే బాధ్యతతో తర్వాత అభ్యర్థిగా మార్చారు. గడప గడప తిరగటం, ప్రజల్లో మమేకం అవటం, అభివృద్ధి పనులు ఒక్క సంవత్సరం కాలంలోనే నాలుగు సంవత్సరాలు కుంటుపడిన అభివృద్ధిని పరుగులు పెట్టించిన ఏ పదవి లేకుండా.
ఇది చూసి ఒక గట్టి అభ్యర్థి కావాలి. ఇది వరకున్న కురుగొండ్ల రామకృష్ణ గారు వారి కూతుర్ని
నిలబెట్టినాడు,
చదువుకున్న వ్యక్తిగా, మహిళగా
నిలబెట్టినాడులే.
అంటే గర్వంగా చెప్పుకున్నారు, మహిళా కోటాలో మేము ఇస్తున్నాము వెంకటగిరి సీట్ని అని గట్టిగా చెప్పుకున్నారు. బీసీ అభ్యర్థిగా మస్తాన్ యాదవ్ గారు కూడా రేసులో ఉన్నారు. అప్పుడు రెండు సంవత్సరాలుగా మీరు తిరగండి, మేము న్యాయం చేస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఆయన నోటి నుంచి వచ్చుంటే బాగుండేది, ఆయన లేరు కాబట్టి ఆయన తరఫున చెప్తున్నా, ఆయన చెప్పిన మాటలే. బీసీకి ఇవ్వడానికి కుదరదు అన్నారు, మా సామాజిక వర్గానికే ఇవ్వాలి అన్నారు. కానీ రామకృష్ణ గారు చాలరు అన్నారు. చదువుకున్న యువతి, మహిళ అని ఆయన కూతురికే ఇవ్వటం జరిగింది. ఇది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, మేము కాదనం. కానీ ఇప్పుడేమైంది, మళ్ళా మార్చారు. ఇది కూడా ఆ పార్టీ యొక్క అంతర్గత విషయమే. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రామకృష్ణ గారు చాలరు అని కూతుర్ని పెట్టారు. ఇప్పుడు ఏ కారణాలతో, ఎందుకంటే వాళ్ళు చెప్పరు,
వాళ్ళ కూతురు నిలబడుతుంది లేదా
దూసుకు వెళ్తా నలుగురిని కలుపుకుంటాడా
అదే నడుతా నేను
లేదా కొత్త అభ్యర్థిని చూస్తామా? ఆహా, అక్కడ మాత్రం మా సామాజిక వర్గానికే ఇవ్వాలి.
అంతేలా నాకు తెలుసు.
చెప్పుకున్న మహిళలకు ప్రాధాన్యత ఇస్తామన్న సీట్ని మళ్ళా తీసి పక్కన పెట్టారు. వాళ్ళ పార్టీ అంతర్గత విషయమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి రథనాథ రథ చక్రాలు, జగన్నాథ రథ చక్రాలు ఆ దాటికి ఎవరు నిలవలేకపోతున్నారు.
అవును అవును
పెట్టిన పేర్లు చాలు అని అంటున్నారు.
అవునవును తగ్గేది తగ్గేదిలే.
అంతర్గత విషయమే, మనం వాళ్ళ దానిలో జోక్యం చేయడానికి లేదు, వాళ్ళని ప్రశ్నించడానికి లేదు. కానీ మనకు అర్థమైంది ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుట నిలిచే శక్తి లేదు తెలుగుదేశానికి.
ఎన్ని మార్పులు చేసినా, ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది వచ్చినా వెంకటగిరిలో కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం. ఇప్పుడే అన్నారు, ఈ ఊర్లో జనాభా తక్కువ ఉంది, పల్చగా ఉంది, చేసుండొచ్చు. ప్రతిపక్షం ఇప్పుడే కొత్తగా చేరేది కాబట్టి ఇళ్లలో తాళాలు వేయటం, రానియకుండా చేయటం, ఇవన్నీ సహజం. వాళ్ళ కోసం పెన్షన్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తామంటే, వాళ్ళ కోసం పెన్షన్ ఇంటికి పంపిస్తుంటే చంద్రబాబు ఏం చేశాడు? అది పంపించకుండా ఆపాడు. మీరు అన్నది కరెక్టే. వాళ్ళు గుండె నిండా జగనన్నే ఉండాడు, ఇంటికి పంపిస్తున్నాడు పెన్షన్ని. ముసలోళ్ళని, వృద్ధులకి, వికలాంగులకి ఇంటికి పంపిస్తుంటే చంద్రబాబు వచ్చేసి అడ్డుపడి ఆపాడు.
ఇది కరెక్టే, మరి మాట మాట కరెక్టే, ఈ మాట కరెక్టే.
నాకు ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే ప్రతి ఒక్క గుండె జగనన్న గుండె చప్పుడే. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిలిపిన ఇద్దరు అభ్యర్థులకు మే పదమూడవ తారీఖున ఏ గుర్తు మీద ఓటేయాలమ్మా? కరెంట్ ఉన్నా లేకపోయినా ఒకటి ఎంపీ గురుమూర్తి గారికి, మీ సేవ చేయడానికి వస్తున్న మీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఫ్యాన్ నువ్వు ఎట్లా చెప్తే అటు బాబు, ఎట్లయినా జరుగుతుంది, మిమ్మల్ని చల్లగా చూసుకుంటుంది. దీనికన్నా బాగా నువ్వు తిరుగుతున్నావు, సంతోషం. అలాంటి ఉత్సాహం ఉండాలి. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం పెద్దలు రాలేరన్నారు, వాళ్ళకి వాళ్ళ తరఫున ఇంత ఉత్సాహం చూపిస్తూ ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా నమస్కరిస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాం.
మందు తెచ్చావు.